ఉగాది అంటేనండి ఆయ్ మా తాతగారు తరచూ మాట అంటూ ఉండేవారండి. ఉగాది అంటే కొత్త బట్టలు కట్టుకొని షడ్రుచులు పచ్చడి తినడం కాదురా అని. ఆయ్ ఆయన దృష్టిలో ఉగాది పండుగ అంటే ఏరే పరమార్థం ఉండేదండి. ఆయననే ఆ ముత్యాల మాటలను గుర్తు చేసుకుంటే మనసు గోదావరి అంతా ఉప్పొంగిపోద్దండి. ఆయ్ కట్టే బట్ట మాత్రమే కొత్తగా ఉంటే సరిపోదు, మన బతుకులు ఎప్పుడు పాడి పంటలతో నిత్యం పచ్చగా ఉండాలనేవారండి. ఉగాది పచ్చడిలోని ఆ ఆరు రుచులను గూర్చి మా మంచిగా ఈడమరిసి చెప్పేవారండి, నమ్మండి. ఆయ్ బతికేది కొద్ది కాలమే అయినా ఈ భూమి మీద ఉన్న మూడు నలుగురికి ప్రేమను పంచి తీపి జ్ఞాపకాలను తలో కొద్ది మిగిల్చిపోవాలనేవారండి. ఆయ్ మానవ సేవే మాధవ సేవని తలసి మంచితనాన్ని వంచన లేకుండా పంచిపెడుతూ సేదరించుకొని ఇడిసేసి చేదు నిజాలను దిగమింగినోడే మనిషి అవుతాడని అనేవారండి. ఆయ్ సుఖాలకు పొంగిపోకూడదు, దుఃఖాలకు కొంగిపోకూడదు. అహంకారం అనే పొగరుబోతు కొమ్మలు ఇరిసి కారం లాంటి కష్టాలను సైతం రుచి చూసినోడే గొప్పోడవుతాడనేవారండి. ఆయ్ తాడిని తన్నేవాడు ఉంటే ఆడి తలను తన్నేవాడు ఉంటాడు. అమాయకత్వం ఏటెల కాలం సెల్లదు. కాసింత బుర్రను వాడాలంటూ వగరు లాంటి పొగరున్నోడే మునగాడవుతాడు అనేవారండి. ఆయ్ గుడ్డెద్దొచ్చి చేలో పడ్డట్టు కాకుండా చేసే పనిలో కాసింత ఓర్పు నేర్పు చూపి అన్నిట్లోనూ సామరస్యాన్ని నింపుతూ ఉప్పుకు మళ్ళీ సరిపడి ఉంటేనే విలువిత్తర్రా అనేవారండి. ఆయ్ కాపురం ఉన్నాక కలతలుంటాయి, పిల్లా పాపలన్నాక పేచీలు ఉంటాయి, మడిసి అన్నాక కాసింత కళాపోసన ఉండాలి. పులుపు లాంటి వలపుంటేనే సంసార సాగరాలతో చక్కగా ఉంటుంది అనేవారండి. ఆయ్ మహానుభావుడు సచ్చి ఏ లోకాన ఉన్నాడో మా మంచి మాటలతో మా మనసుల్లో నిలిచిపోయాడంటే నమ్మండి.